నరేంద్ర మోడీ సర్కారు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్న గిఫ్టులు హైవేలు. ఇది మన రాయలసీమ మీదుగా హైవేలు కట్టబోతున్నారు భారీ ఎత్తున, అదే అన్నటువంటిది. ఎందుకంటే ఇప్పుడు అది ఈ టైంలో వస్తున్నాయి అన్నట్టు. బట్ ఎప్పుడో నిర్మాణం ప్రారంభమైపోయినటువంటిది. ఆంధ్రాకి కాదు రాయలసీమకి ఎస్పెషల్లీ భారీ గిఫ్ట్ అని చెప్పాలా. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక విస్తీర్ణం ఉన్నటువంటి హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి టోటల్ విస్తీర్ణం ఐదు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు అయితే అందులో ఆంధ్రప్రదేశ్లోనే రెండు వందల అరవై కిలోమీటర్లు ఉంది, తెలంగాణలో రెండు వందల పది కిలోమీటర్లు వస్తుంది, కర్ణాటకలో నూట ఆరు కిలోమీటర్లు. ఈ హైవేలో ఆంధ్రాలో ఉన్నటువంటి కర్నూలు దగ్గర ఉన్న శ్రీ సత్యసాయి జిల్లాలో కొండికొండ దగ్గర ముగుస్తుంది. కర్నూలు, డోను, గుత్తి, అనంతపురం, పెనుకొండ మీదుగా ఈ హైవే వెళ్తుంది. ఇదంతా పన్నెండు వరుసలుగా విస్తరించబోతున్నారు. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి హైవేల్లో ఒకటి. వాస్తవంగా ఇది ఎప్పటి నుంచినో పని జరిగిపోతుంది, ఆల్రెడీ అందరికీ తెలిసినటువంటిదే. కాకపోతే ఇప్పటికైనా మనకి పత్రికలకి రాయడానికి ఇష్టమైంది. ఎందుకయ్యా అంటే ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని చెప్పడానికైనా. బట్ ఈ కార్యక్రమం ప్రారంభమై చాలా ఏళ్ళయింది, ఇప్పుడు మరింత వేగం పుంజుకోబోతోంది.